మాకు బాగా తెలిసిన ఫ్యామిలీ అమ్మాయి ఒక ఉండేది, వంగాడు భీమశంకర్ గారని డిప్యూటీ కలెక్టర్, మా నాన్నగారు చాలా క్లోజ్ ఫ్రెండ్. ఆయన కూతురు ఇక్కడ చదువుతూ ఉండేది. అది చాలా ఫస్సీ టైప్. అది మేము వస్తామండి, మొగాళ్ళే పోతున్నాం, ఎందుకు వస్తామంటే అదే వస్తాను, మీరు కాదు నేనే మొగాడిని అలా పెద్ద వాగుతూ ఉండేది. వచ్చింది, మాతో వచ్చింది. ఎక్కడో హోటల్లో భోజనం చేసాం. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు ఎవరో అని అడిగి, మా ఇంటికి రండి, ముందర వరండా ఉంది, పక్క బట్టలు కూడా ఉన్నాయి, నలుగురు హాయిగా పడుకోండి అంటే తిరిగి తిరిగి వచ్చి సాయంత్రం అయింది కానీ తెంపాది పడుకున్నాం. అంతా బాగానే ఉంది. వరుసగా చాప దిండు ఇచ్చారు, దుప్పటి ఇచ్చాడు, వరుసగా పడుకున్నాం వరండాలో. అది చివరి చివర పడుకున్నది. అది దాని పేరు పేలింది. పడుకుంటే ఉన్నట్టుండి రాత్రి 2 అయిపోయింది, ఒళ్ళు తెలియకుండా ఎదురుపోతున్నాం. ఎంత అరిచిందంటే అది అదే ఇల్లు ఇలా ఊగింది. దాని పక్కనే నేను, నా పక్కన వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, ఈ తుపాది ఎందుకు వెళ్ళి అరుస్తున్నాడు అది ఇలా చూపించింది. చూస్తే కదా నా తల దగ్గర పాము ఉంది, దాని దానికి కనిపించింది.
ఆ!
చక్కగా ఇలా 3-4 చుట్టలు చుట్టుకుని పడగ ఇలా ఎత్తి ఇలా పడుకుని నా తల దగ్గర నుంచి సరిగా జానడి దూరం ఉండొచ్చు, కొంచెం ఎక్కువ ఉండొచ్చు.
ఆ! వావ్!
ఎంత అంటే ఎంత, 12 అంగుళాలు కూడా లేదు బహుశా, ఆ దగ్గరగా ఉంది.
ఆ!
అలా చక్కని పడగ, తాచుపాము మంచిది.
ఆ!
పడగ ఇలా విప్పేసి ఇలా ఇలా కదులుతుంది, మెరుస్తుంది. ఇలా చూశాను, దాని అరుపు చూస్తే పాము జడుచుకుంది. మరి ఏం చేస్తా
ఎవరు గురుగారండి? ఎవరైనా ఆయన పాము.
అరే ఈ పాము అంతే. అదే అరుపు లోపల నుంచి అరుపు లోపల పడుకున్న వాళ్ళు ఆయన వచ్చేసారు. ఒక మా వాళ్ళ గడప పక్కనే స్విచ్ ఉంది, చిన్న ఏదో గుడి దీపం ఉంది, ఏదో 15 వాట్స్ ఏదో లేదు, అలాగే ఉంది అది.
హ్మ్.
అప్పుడు ఈ లోపుగా 7-8 నిమిషాలు గడిచిపోయాయి, నేను లేవలేదు,
అట్లానే పడుకోనున్నారు.
నేను పడుకునే ఉన్నాను. అంటే అది నన్నేం చేయటం లేదు, నేను లేస్తే కంగారు పడి కాటేస్తే అని వీళ్ళు భయం కూడాను ఏమో అలా పడుకున్నది.
ఆ!
సరే లైట్ వేసాం. ఎంత సాత్వికంగా ఉందంటే పాము, మంచి పెద్ద తెలివైన పెద్ద మనిషిలాగా బిహేవ్ చేసింది. అందరూ లైట్ వేసిన తర్వాత మేము నలుగురు కూర్చున్నాం. ఆ యజమాని కొట్టమంటారు, తప్పు కొట్టొద్దన్నా నేను. ఏం కొట్టకంటే అది ఏం చేయలేదు, నిద్రపోతున్న వాడిని కరిస్తే ఏం చేసేవాళ్ళం, దానికి దండం పెట్టండి అంటే ఇంటి ఆవిడ వాళ్ళందరూ వచ్చి దండం పెట్టారు. ఇలాగా తల కిందకి దించుకుని ఇలా విత్డ్రా అయిపోయి వెనక్కి వెనక్కి వెళ్ళేసి అలా పక్కన నుంచి వెళ్ళిపోయింది.
ఆ!
ఈ పేరుతో మాత్రం అరవడం మాత్రం చాలాసేపు అరిచి ఊరుకుంది. అమ్మో నేను చచ్చిపోయాను, నేను చచ్చిపోయి ఉండేవాడిని, నేను చచ్చిపోవడం, నువ్వు చచ్చిపోతే అరవడం అరిచేవాళ్ళు ఎవరు దొరుకుతారు మాకు, నువ్వు చచ్చే భయం లేదురా నీకు. భీమసేన గారి కూతురు అది తెలుసు మాకు. అది ఎందుకు లేచిందో, ఎందుకు కళ్ళు తెరిచిందో. ఇంకోటి అది రావడానికి ఇక్కడ మనిషి పట్టుంటే ఇక్కడ నేను ఉంటే దాని తల దగ్గర నుంచి ఇచ్చే వచ్చింది అది. నేను చెప్తాను, నీ దగ్గర నుంచి నేను వాసన కూడా, నేను వాసన చూసి కూడా ఇలా వచ్చింది, అమ్మో అమ్మో. కాలం మ్యాక్సిమం ఫన్ మాకు. తలలో పువ్వు కూడా వాసన, జుట్టు వాసన వేసింది, వాసన వేసి నేను ముట్టుకుందాం అనుకుని అమ్మో అమ్మో ఇంకా చచ్చావు వర్ణించి చెప్పిన కొద్దీ దాని భయం. చాలా ఆశ్చర్యం. మర్నాడు పొద్దున్న కాఫీ అది ఇచ్చారు. ఏదో పాత ఏవో బిల్డింగ్స్ అవి చూసాం.
ఇక్కడికి వచ్చారా గురుగారు?
ఇక్కడ లేదు, మాకు తెలియదు కదా, ఇక్కడ రాలేదు.
ఇక్కడికి రాలేదా?
ఊళ్ళో ఎవరు వెళ్ళాం ఇప్పుడు జ్ఞాపం లేదు. పెద్ద పెంకుటిల్లు, పెద్ద వరండా వచ్చి చేసింది. పాపం నలుగురికి ఆయన వైష్ణవుడు, మంచివాడు. అదొక ఇన్సిడెంట్ భీమునిపట్నం. నాకు ఫస్ట్ టైం భీమునిపట్నం రావడం, ఓ నైట్ అవుట్ కూడాను.